హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. PCOD related content అయితే షేర్ చేయబోతున్నాను.
అలాగే
ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే మనం ఇక్కడ హోటల్ స్టైల్లో సాంబారు ఇంకా అలాగే అరటికాయ ఫ్రై రెడీ చేస్తున్నామండి. సాంబార్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేస్తారు కదండి. ఈ వీడియోలో నేను చిన్న చిన్న చేంజెస్ తోటి అయితే సాంబార్ రెడీ చేస్తున్నానండి. నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేస్తాను సాంబార్ని. కానీ ఈ టైప్లో చేసిన సాంబారు చిక్కగా ఇడ్లీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా సరే సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా భలే రుచిగా ఉంటుంది.
సో
ఒక సిస్టర్ అయితే ఒక డౌట్ అడిగారండి, PCOD PCOS రెండు ఒకటేనా, ఏమైనా డిఫరెన్స్ ఉందా అని. చెప్పాను కదండి ముందే, PCOD అంటే పాలీసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అండి. అలాగే PCOS అంటే పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అండి. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది, డిసీజ్కి సిండ్రోమ్కి మనకి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. సో PCOD అనేది మనం ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్గా తీసుకోవచ్చు. కానీ PCOS అనేది జెనెటిక్స్ పరంగా కూడా వస్తుంది అని చెప్తున్నారండి. సో పీసీఓడితో పోల్చుకుంటే పీసీఓఎస్లో కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. Life style and food change చేసుకోవడం వల్ల పీసీఓడిని త్వరగానే ప్రివెంట్ చేసుకోవచ్చు అండి. PCOS కూడా మెడిసిన్ యూస్ చేస్తూ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుని ప్రివెంట్ చేయలేము కానీ కంట్రోల్ చేయొచ్చు అండి. సో చెప్పాను కదండి పీసీఓఎస్లో కొంచెం కాంప్లికేషన్స్ అని. అవి ఏంటి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్సీ అనేది, అంటే బాడీ అనేది ఓవర్ వెయిట్ అయిపోతుంది, దానివల్ల ఇన్సులిన్ని సరిగా యూస్ చేసుకోలేదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుందండి పీసీఓఎస్లో. దానివల్ల ఆండ్రోజన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవుతాయి, అంటే మేల్ హార్మోన్స్ అన్నమాట. దానివల్ల అన్వాంటెడ్ హెయిర్స్ రావటము, యాక్ని ఇలాంటివి ఎక్కువ సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. PCOS అనేది సిండ్రోమ్ అని చెప్పుకున్నాం కదండి. ఇది మన ముందు జనరేషన్స్ వాళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక తర్వాత జనరేషన్స్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు.
నెక్స్ట్
సో పీసీఓడితో పోల్చుకుంటే PCOS వాళ్ళకి ఒకేసారి ఫాలికల్స్ అన్నీ రిలీజ్ అవ్వడం వల్ల తర్వాత అవి యూటిరస్లో అయితే నీటి బుడగలుగా ఉండిపోతాయి ఎక్కువ. సో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అయితే పీసీఓఎస్కే చాలా ఎక్కువగా ఉంటుందండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఆడవాళ్ళలో మంత్లీ జరిగే ఈ ఓవ్యులేషన్ ప్రాసెస్ అనేది సరిగా జరగదన్నమాట. ఇది యాక్చువల్గా పీసీఓడిలో కూడా ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆల్మోస్ట్ పీసీఓడిలో పీసీఓఎస్లో సేమే ఉంటాయండి, కానీ తీవ్రత అనేది ఎక్కువగా పీసీఓఎస్లో ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా పీసీఓడికి పీసీఓఎస్కి మధ్య డిఫరెన్సెస్ ఏంటి అనేది ఒక అవేర్నెస్ కోసం మాత్రమే షేర్ చేశాను. సో ఎవరైతే ఈ కాంప్లికేషన్స్తో బాధపడుతున్నారో అస్సలు భయపడొద్దు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మీ మైండ్ సెట్ని అయితే పాజిటివ్ వేలో పెట్టుకోండి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఏ ప్రాబ్లం అయినా ఎక్కువ అవుతుంది కానీ తగ్గిపోదు.
మన వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైతే PCOD are PCOS face చేస్తున్న వాళ్ళు ఉన్నారో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఓవర్ వెయిట్ ఉన్నారు అంటే, మీ బిఎంఐ కంటే ఓవర్ వెయిట్ ఉన్నారు అంటే ఫస్ట్ మీరు వెయిట్ లాస్ అవ్వడానికి ఖచ్చితంగా స్టెప్ తీసుకోండి. మీరు తినే ఫుడ్లో చేంజ్ చేసుకోవడం, మీ అలవాట్లను చేంజ్ చేసుకోవడం, మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడం, మీ థింకింగ్ని చేంజ్ చేసుకోవడం, మంచి స్లీప్ ఉండడం. సో వీటన్నిటి వల్ల అయితే ఫస్ట్ వెయిట్ లాస్ అవుతూ వస్తారు. సో మనకి మంచి రిజల్ట్ రావాలంటే అదే ఫస్ట్ మైల్ స్టోన్ అండి. సో ఇలా అన్నాం కదా అని చెప్పి ఓన్లీ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళే ఇవన్నీ చెయ్యాలి, ఎవరైతే కొంచెం బక్కగా ఉండి PCOD are PCOS face చేస్తున్నారో వాళ్ళకి ఇవేమీ అవసరం లేదని అస్సలు అనుకోవద్దండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తున్నానండి. నేనైతే కరెక్ట్ బిఎంఐలోనే ఉంటాను. సో అలా అని చెప్పి మనం ఏది పడితే అది తింటూ లేజీగా ఉన్నామంటే మన ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. సో నీటి బుడగలు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, మనకి PCOD problem ఉండే వాళ్ళకి స్టమక్ లోపల ఇంకా అలాగే పొత్తి కడుపు చుట్టూ అధిక కొవ్వు చేరిపోవడం వల్ల కొంచెం మందంగా తయారవుతుందండి. సో అట్లీస్ట్ ఎవరైతే తిన్నుగా ఉంటామనుకుంటారో దాన్ని తగ్గించుకునేందుకు దానికి తగ్గ వర్కౌట్స్ అంటే ఎక్సర్సైజెస్, దానికి తగ్గ ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఒక విషయం అండి, ఇప్పుడు ఈ వీడియో చూసినప్పుడు ఎవరికైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయో ఆర్ కొంచెం లావుగా ఉంటారో వీళ్ళందరూ కూడాను అమ్మో ఇవన్నీ మనకు ఉన్నాయో అంటే మనం ఏదైనా విన్నప్పుడు అన్నీ మనము ఇమాజిన్ చేసుకుంటాం అన్నమాట. అలా అసలు భయపడొద్దు. మీకు కనుక కంటిన్యూస్గా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లమేటిక్గా ఉంటే ఫస్ట్ మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి. దానికి తగ్గ మెడికేషన్ వాడుతూ ఇవన్నీ స్టార్ట్ చేసుకోవచ్చు, అంతేనండి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు నేను ప్రతి వీడియోలోనూ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, ఎక్సర్సైజెస్ చేయాలి, ఇలా చాలా చెప్తూ ఉన్నాను కదా. సో అందరికీ కాకపోయినా ఎవరికైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైతే కొంచెమైనా మోటివేషన్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అలానే వేరే మోటివేటెడ్ వీడియోస్ చూసి మెల్లమెల్లగా అన్నీ చేంజ్ చేసుకున్నాను అనమాట. సో అన్నీ మీకు మనకు తెలియదు అని ఏం కాదండి, కానీ ఒకరు చేస్తున్నా లేకపోతే ఎవరైనా ఊరికూరికే చెప్తున్నప్పుడు మనకి మెల్లగా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా అవుతాము. అయితే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, సో ఒక రోజు రెండు రోజులు వీడియోస్ చూసి మోటివేట్ అయిపోయి వెంటనే ఫుడ్ అన్నీ మార్చేసుకోవడం, బాగా రిస్ట్రిక్టెడ్గా ఎక్సర్సైజెస్ కానీ యోగాసనాలు అన్నీ ఒకేసారి వేసేయడం అస్సలు చేయొద్దండి.
అలా
మొత్తం బాడీ అంతా ఎక్కడికక్కడ పట్టేసి బాడీ పెయిన్స్ వస్తాయి.
సో
ఫుడ్ చేంజెస్ అంటారా, 1-2 రోజుల్లోనూ మీకు బోర్ కొట్టి అన్నీ మానేస్తారండి. ఫస్ట్ మైండ్లో ఫిక్స్ అవ్వండి. నెక్స్ట్ డే బై డే కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా ఒకదాని తర్వాత ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటూ రండి. సో దీనివల్ల టైం తీసుకున్నా కూడా లాంగ్ టర్మ్ వరకు కూడా చేయగలుగుతారు. సో చాలామంది అనుకునే ఉంటారు, ఈ అమ్మాయి ఇంత చెప్తుంది ఇన్ని చేయాలా అవసరమా అని. అవసరమేనండి, మన కోసం మనం చేసుకోవాలి. సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఇంట్లో ఆడవాళ్ళు హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటేనే కదండి అందరినీ హ్యాపీగా చూసుకోగలుగుతాము.
ఇంట్లో.
దీనికి మీరేమంటారు మరి? నాకు తెలిసిన ఇంకా నేను చూసిన ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకున్నాను, అంతేనండి. Think positive and be positive. So మన వీడియో ఆర్ ఆడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఒక్కరిగా అయినా మోటివేటెడ్గా అనిపించినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మన వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి, దానివల్ల మన వీడియోలు వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతాయి. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి.
యూజ్.
అవుతాయి అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you so much for watching అండి. ఉంటానండి.